Welcome to K seven news. నా పేరు కళ్యాణ్.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి అన్యాయానికి గురవుతున్న సందర్భంగా మరి అందరూ కూడా కార్యకర్తల కోసం ఒక డిజిటల్ బుక్ని మొన్ననే విజయవాడలో ఆవిష్కరించడం జరిగింది. దానిలో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా ఈరోజు మరి పార్టీ ఆధ్వర్యంలో, పార్టీ నాయకులు, ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో మరి డిజిటల్ బుక్ని కూడా ఈరోజు మరి చే ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో, ముఖ్యంగా ఈ సంవత్సరన్నర కాలంలో నర్సీపట్నం నియోజకవర్గంలో ఎన్నో దాడులు, ఎన్నో అరాచకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టిన సంగతి మీ అందరూ కూడా తెలియపరుస్తుంది. అందుకనే మరి అక్రమంగా పెట్టిన వారిని, మరి అక్రమంగా ఇబ్బంది పెట్టిన వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ డిజిటల్ బుక్లో మేమందరం కూడా మరి నమోదు చేస్తున్నాం. వచ్చే మూడు సంవత్సరాల తర్వాత, మూడున్నర సంవత్సరాల తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ చేసి ఎవరైతే అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే ఇబ్బందులు పెట్టారో మా నాయకుల్ని వారందరి మీద కూడా చట్టపరంగా న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా శిక్ష పడేలా చేస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ ఒక్కసారి ఒక నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఈ సంవత్సరన్నర కాలంలో ఏం జరిగిందో ఒకసారి స్క్రీన్ మీద కూడా మీకు చూపించడం జరుగుతుంది. నేను వెంటనే రౌతు జగదీష్ అని చెప్పి మన పార్టీకి సంబంధించిన నాయకుడు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ఆయన్ని మరి కమ్ చేతి ఆయన మీద అంటే ఆ విధంగా జరిగింది. అలాగే రెండోది చీడిగొమ్మలకు సంబంధించి మా పార్టీ నాయకులు చాలామంది కూడా ఆ రోజు అదే రోజు కౌంటింగ్ రోజే పైనుంటే రోడ్డు మీద ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది సుమారుగా ఒక ముగ్గురు రెచ్చగొట్టి మా పార్టీ నాయకులు కొట్టడమే కాకుండా కొట్టిన తర్వాత మళ్ళీ చూడండి వాళ్ళు ఎలా కొట్టారు, కాలు మీద కానీ దాని మీద కానీ కొట్టడమే కాకుండా మా పార్టీ నాయకుల్ని వాళ్ళ మీద కేసులు పెట్టి సుమారుగా ఇరవై నాలుగు రోజులు జైల్లో పెట్టారు ఆయన్ని. అంటే ఎంత దౌర్ దౌర్భాగ్యం అంటే మా వాళ్ళే రెచ్చగొట్టడం, మా వాళ్ళే కొట్టడం, మళ్ళీ కేసులు పెట్టి ఇరవై నాలుగు రోజులు సుమారుగా పదమూడు మంది జైల్లో ఉన్నారు. మరి ఆ రోజు ఎస్ఐ కృష్ణారావు గారు అందరు గొలుగొండ మండలానికి సంబంధించి ఎక్కడ కూడా మేము ఇచ్చిన కేసులు కూడా పట్టించుకోలేదు. ఆ విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు. అలాగే మూడోది, సుమారుగా అదే రోజు కౌంటింగ్ రోజుని భీంపోయినపాలెంలో ఒక వాలంటీర్, మహిళా వాలంటీర్ మీద ఎంత ఎంత బూతులు అంటే చాలా దారుణమైన బూతులు, చెప్పుకోలేని మాటల్లో చెప్పలేని బూతులు ఆ పార్టీ నాయకుడు భీంపోయినపాలెంకి సంబంధించిన టీడీపీ నాయకుడు చేస్తే దాని మీద పోలీసులు ఫిర్యాదు చేసినా ఎఫ్ఐఆర్ కట్టారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదొక ఇష్యూ. అలాగే ఇంకో బూత్ కన్వీనర్ ఉన్నారు కొల్లు అప్పలనాయుడు, వాళ్ళ తల్లి కొల్లు సత్యవతి, కొల్లు రామారావు అని చెప్పి మరి ఎరకన్నపాలెం మా మాకరపాలెంకి సంబంధించి ఎరకన్నపాలెంలో మరి ఆయన ఆయన మీద కూడా సుమారుగా ఐదుగురు టీడీపీ నాయకులు మరి దాడి చేశారు. ఏ విధంగా దాడి చేశారు చూశారు. ఆ విధంగా విశేషంగా అలాగే ముఖ్యంగా తర్వాత గజ్జి రాంబాబు, ఎరకంపేట చీడిగోలు మండలం గజ్జి రాంబాబు. అలాగే గజ్జి నారాయణమూర్తి ఎరకంపేట, ఆయన పాక తగలబెట్టేశారు గజ్జి రాంబాబుని. అలాగే గజ్జి నారాయణమూర్తి కూడా ఎరకంపేట చీడిగోలు గ్రామం పాక తగలబెట్టేశారు. అలాగే పట్నాల సన్నిబాబు ఎరకంపేట చీడిగోలు గ్రామం. తర్వాత ఎవరు వెనక్కి వచ్చారు ఆయన పాక. అంటే ఈ ముగ్గురి కూడా టీడీపీ నాయకులు మరి పాకను తగలబెట్టిన సంగతి కూడా ఒకసారి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. నాతవరం మండలం వైపీపట్నం, ఆయన్ని కూడా టీడీపీ వారు దాడి చేశారు. చుక్కారాంబాబు చూడండి ఏ విధంగా దాడి చేశారు. మరి నాతవరం ఎస్ఐ గారు ఉన్నప్పుడు మొయ్య రామారావు గారు ఎటువంటి అసలు పట్టించుకోలేదు. నాతవరం ఎస్ఐ గారు కేసు పెట్టారు కానీ అసలు పట్టించుకోలేని పరిస్థితి, ఆ విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. అలాగే సబ్బవరం వెంకయ్యనాయుడు అని చెప్పి నాతవరం మండలం డిఆర్ సంబంధించిన ఆయనది మూడు ఎకరాల తోట, బ్రహ్మాండమైన జీడి తోట ఆ రోజు మేము వెళ్ళి చెప్పడం జరిగింది. మూడు ఎకరాల తోటని నరికేశారు. అయినప్పుడు కూడా అక్కడ ఎస్ఐ గారు రామారావు గారు కేసు నమోదు చేశారు కానీ వాళ్ళు ఎవరో తెలిసినప్పటికీ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి అని చెప్పి తెలియపరచడం జరుగుతుంది. అలాగే గుడపర్తి నాగేశ్వరరావు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు, ఆయన్ని కూడా టీడీపీ వారు దాడి చేశారు ఆయన మీద. మరి గొలుగొండ మరి నర్సీపట్నం టౌన్ సిఐ గారు గోలంకి గోవిందరావు గారు ఎటు ఎక్కడ కూడా పట్టించుకోలేదు, అన్ని దెబ్బలు తగిలా సరే మరి సిఐ టౌన్ సిఐ గారు గోవిందరావు గారు పట్టించుకోలేని పరిస్థితి. అలాగే బయలుపూడి రామచంద్ర, బయలుపూడి నాని ఎల్లవరం సంబంధించిన మా పార్టీ నాయకులు వాళ్ళని సుమారుగా ఆరుగురు దాడి చేయడమే కాకుండా వాళ్ళిద్దరు మా వాళ్ళని దాడి చేసి మళ్ళీ తిరిగి మరి అన్యాయంగా మా మీద కేసులు పెట్టారు. మళ్ళీ మా మీద కేసులు పెట్టారు ఎస్ఐ అప్పుడు పప్పల రామారావు గారు మమ్మల్ని మమ్మల్ని దాడి చేయడం కాకుండా మా పార్టీ నాయకుల్ని మళ్ళీ మా మీద పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిన సంగతి మరి ఎస్ఐ రామ పప్పల రామారావు గారు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ సంబంధించి మరి మన పార్టీ అధ్యక్షుడు ఏకా శివప్రసాద్, మరి వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ గారు, అలాగే మార్కెట్ బుల్దార్ గారు, లాయర్ గారు కూడా ముగ్గురు కౌన్సిలర్ గారు ఆ రోజు ఇసుక దౌర్జన్యంగా పట్టిపోతున్నారు దొంగతనంగా అని చెప్పి వీళ్ళు అడ్డుకుంటే అడ్డుకున్న వాళ్ళ ముగ్గురి మీద కూడా మరి కేసులు మరి నర్సీపట్నం రూరల్ సిఐ ఎల్ రేవతమ్మ గారు, అలాగే ఎస్ఐ పొన్నపురెడ్డి రాజారావు గారు, నర్సీపట్నం తహసీల్దార్ రామారావు గారు కూడా మా ముగ్గురి మీద ఎవరైతే మా పార్టీ నాయకులు పట్టుకున్నారో పట్టుకున్న వాళ్ళ మీద ముగ్గురి మీద కూడా కేసులు పెట్టిన సంగతి మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇది ఏదైతే అక్రమంగా కేసులు పెడుతున్నారో మా పార్టీ నాయకుల మీద, మేము ఒక పిలుపునిచ్చిన తర్వాత మా పార్టీ నాయకులందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మరి శాంతియుత ధర్నా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు మమ్మల్ని అందరూ కూడా రోడ్డు మీదకి రాగానే సుమారుగా నలభై నాలుగు మంది మీద మమ్మల్ని అందరినీ కూడా మరి టౌన్ సిఐ గోలంకి గోవిందరావు గారు, నర్సీపట్నం సిఐ రేవతమ్మ గారు నలభై నాలుగు మంది మీద మా మీద కేసులు పెట్టడం జరిగింది. ఇదే కాకుండా సుమారుగా కర్రీ శ్రీని గారు, రాజు వీళ్ళిద్దరూ మా పార్టీ నాయకులు, స్టేట్ అప్పుడు డైరెక్టర్గా కూడా చేశారు కర్రీ శ్రీని గారు. ఆయన రాజు ఆయన తాలూకా ఇద్దరు కూడా మరి బండి మీద వెళ్తుంటే ఒక రౌడీ షీటర్, టీడీపీ సంబంధించిన రౌడీ షీటర్ వాళ్ళ మీద దాడి చేశారు. దాడి చేసి కంప్లైంట్ చేసినప్పటికి కూడా మరి సిఐ గోలంగి గోవిందరావు గారు, టౌన్ సిఐ గారు ఎక్కడా పట్టించుకోలేని పరిస్థితి. అది కూడా హాస్పిటల్లో అరవై దెబ్బలు తిన్న కనకదుర్గ, దుర్గంపూడి కనకదుర్గ అక్కడికి మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఇద్దరు ఫిర్యాదు చేయడానికి మళ్ళీ వెళ్తే ఒక ఇద్దరు టీడీపీ నాయకులు ఆవిడని బెదిరించడమే కాకుండా రాజు భార్య అని పోలీస్ స్టేషన్కి వెళ్తే టీడీపీ లీడర్లు బెదిరించడమే కాకుండా మరి గోలంగి గోవిందరావు గారు కూడా మరి ఈ కార్యక్రమం చేశారని చెప్పి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా రెడ్డి అక్కునాయుడు అని చెప్పి ఆయన ఎరకనపాలెం శెట్టిపాలెం పంచాయతీ, పాపం ఆయన సొంత ఇల్లు నిర్మాణం చేస్తూ పక్కనే సొంత భూమిలోనే మట్టి తీసుకుంటాడు. పాపం ఆయన ఆయన భూమిలోనే పక్కనే ఉన్న మట్టి తీసుకుంటుంటే కావాలని టీడీపీ వాళ్ళు ఆయన్ని పట్టించి మరి ఎంఆర్ఆ గారు ఆ రోజు ఎస్ఐ దామోదర్ నాయుడు గారు పన్నెండు రోజులు స్టేషన్ దగ్గర పెట్టి సుమారుగా ముప్పై వేలు జరిమానా వేయడమే కాకుండా సుమారుగా ఏదైతే జేసీబీ ట్రాక్టర్ అవన్నీ కూడా అద్దెకి తెచ్చాడో సుమారుగా లక్ష రూపాయలు అయినాయి పాపం, లక్ష ముప్పై వేల రూపాయలు. అంటే అదే రోజు సొంత భూమిలో ఆయన తవ్వుకుంటే అక్రమంగా కేసు పెట్టడమే కాకుండా కొంచెం పెట్టింది ఫైన్ వేస్తే ఒక రోజులో అయిపోయింది. పన్నెండు రోజుల పాటు స్టేషన్లో పెట్టడం వల్ల సుమారుగా ఆయనకి లక్ష ముప్పై వేల రూపాయలు అన్యాయంగా ఆయన అన్యాయంగా కట్టించుకున్న సంగతి తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా అలాగే కర్రీ శ్రీని గారు, కర్రీ సత్యనారాయణ గారికి సంబంధించి ఇల్లు కూడా అక్కడ షాపులు కూడా మరి అన్యాయంగా కూల్చివేశారు. మరి దానికి మున్సిపల్ కమిషనర్ సురేంద్ర గారు, టీపీఓ, ఎంఆర్ఓ రామారావు గారు, ముఖ్యంగా టౌన్ సిఐ గారు గోలం గోవింద్ర గారు కూడా ఆ రోజు ఆ కార్యక్రమం చేసిన సంగతి అందరికీ కూడా తెలుసు. అదే ఇంకా మా పార్టీ నాయకుడు, యూత్ నాయకుడు అల్లంపల్లి ఈశ్వరరావుకు సంబంధించి టౌన్లో మరి తప్పుడు కేసులు పెట్టి మరి ఆ రోజంతా కూడా మరి అక్కడే స్టేషన్లో పెట్టారు టౌన్ సిఐ మరి గోలం గోవిందరే గారు అని చెప్పి మరి ఆ రోజు కేసు పెట్టిన సంగతి కూడా మేము పరామర్శ కూడా వెళ్ళాం ఆ రోజు. దానికి సంబంధించి ఆ క్లిప్పింగ్ చూపిస్తాం. అదే కాకుండా మా కలిసి ఇందాకైతే చెప్పామో మా పార్టీ లీడరు ఆయన అక్రమంగా కర్నూలు జిల్లాలో అక్కడ కంప్లైంట్ ఇప్పించి సుమారుగా నలభై రోజులు యాభై రోజులు అక్కడే ఉండే విధంగా మరి అన్యాయంగా అరెస్ట్ చేశారు. సిఐ గోవిందర్ గారు ఇక్కడి నుంచి ఆయన పంపించి మరి అరెస్ట్ చేసిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా మరి తెలియపరచడం. ఆ క్లిప్పింగ్ కూడా అక్కడ బెయిల్ కూడా వచ్చిన తర్వాత అలాగే పులిగా శ్రీని అని చెప్పి మరి మెట్టపాలెంకి సంబంధించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడని చెప్పి మరి రూరల్ ఎస్ఐ మరి పోలీస్ స్టేషన్కి ఎవరైతే కానిస్టేబుల్ త్రిమూర్తులు గారు తీసుకొచ్చి ఎస్ఐ పొన్నపరెడ్డి రాజారావు గారు ఆయన ఎంతో బెదిరించాడు. సోషల్ మీడియాలో ఎట్టి పరిస్థితులు కూడా ఇలా పెడితే రేపు రాబోయే రోజులు ఇబ్బంది పడతామని చెప్పి మరి టౌన్ ఎవరైతే రూరల్ ఎస్ఐ గారు ఉన్నారో ఆయన కూడా బెదిరించిన సంగతి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా మరి మాకవరపాలెం మండలికి సంబంధించి మరి మా పార్టీ లీడర్లు సుమారుగా ఆరు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన జరిగిన దాన్ని తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి ఆరుగురిని ఏడుగురిని కూడా మరి అక్కడున్న పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడమే కాకుండా ఆ, వాళ్ళకి ఆ, అక్రమంగా ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మాకవరపాలెం సంబంధించి, సిఐ గోవిందరావు గారు టౌన్ సిఐ గారు, ఆ, రూరల్ ఎస్ఐ రూరల్ సిఐ రేవతమ్మ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఆరుగురిని తెల్లవారుజామునే ఏడుగురిని కూడా అరెస్ట్ చేసి మరి కోర్టుకి సబ్మిట్ చేశారు. అంటే దారుణం అంటే ఆరు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కూడా తీసుకొచ్చారు. అంటే ఇది కొత్త సాంప్రదాయం తీసుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అంటే గతంలో, ఇప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు కూడా తీసుకురావచ్చు అనే సంస్కృతిని మరి తీసుకొచ్చిన సంగతి మరి ఆ, అలవాటు చేస్తున్నారు. దాన్ని రేపు రాబోయే రోజుల్లో కూడా అదే మేము అవలంబిస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది.